Welcome to bhooloka swargam. ఈరోజు వీడియోలో నేను నర్సరీ నుంచి తెచ్చిన మందారం మొక్కల్ని ఎలా ట్రాన్స్ప్లాంట్ చేయాలో చూద్దాము. ఈ పద్ధతుల్లో కనుక ట్రాన్స్ప్లాంట్ చేస్తే మొక్క అయితే త్వరగా స్థిరపడుతుంది అండ్ బాగా పెరుగుతుంది. అంతేకాకుండా ఈ వీడియోలో చాలా టిప్స్ ఉంటాయి, మనం మొక్కలు నాటుకునేటప్పుడు ఎలా జాగ్రత్త తీసుకోవాలనేసి. అయితే వీడియోని చివరి వరకు చూసేయండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు ఇప్పటివరకు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే నేను వీడియోస్ పెట్టిన వెంటనే మీకు తెలుస్తాయి. కొత్తగా ఇన్స్టాగ్రామ్ క్రియేట్ చేశాను, అయితే దాని లింక్ డిస్క్రిప్షన్లో వస్తాను, ఫాలో అవ్వండి దీన్ని కూడా. అయితే ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. అయితే మట్టి ఫిల్ చేయడానికి నా దగ్గర మట్టి లేదు, అందుకనేసి నేను ఎండిటాకులు తెచ్చుకున్నాను అనమాట. మా ఇంటి దగ్గర ఒక పెద్ద చెట్టు ఉంటేను చిన్న చిన్న పుల్లలు ఎండిటాకులు రాలిపోయాయి మొక్కవి, అవి తెచ్చుకున్నాను. ఎండిటాకులు అయితేనే మంచిది, పచ్చిదైతే మొక్కకి వేడొచ్చేస్తుంది మళ్ళీ, ఎండివైతే వేడి రాదు. అందుకనేసి నేను ఎండిటాకులు తెచ్చుకున్నాను. అండ్ ఈ నర్సరీ కవర్స్ తెచ్చుకున్నాను మొక్కలు వేసుకోవడానికి. ఇవైతే తక్కువ కాస్ట్లో వస్తాయి. ఇవి కేజీ ఎంతో ఐడియా లేదు, మా చిన్నాన్న ఇచ్చారు. కేజీకి నన్ను వస్తాయి అన్నమాట కవర్స్. మనం సైజుని బట్టి తీసుకోవచ్చు, మనకు కావాల్సిన సైజు ఏ సైజ్ అన్నా ఒకే కాస్ట్, కేజీ ఎంత ఉంటుంది అంతే ఈ కవర్స్. ఈ కవర్స్లోకి వేసుకుంటున్నాను. ఫస్ట్ ఈ ఆకులన్నిటిని ఇందులోకి పెట్టేసుకుంటున్నాను. కుండీ కన్నా ఈ కవరే తక్కువ కాస్ట్ అనేసి నేను ఈ కవర్స్లో వేసుకుంటున్నాను. ఈ కవర్స్ కూడా చాలా గట్టిగా ఉంటాయి. మొత్తం ఇలా ఎండిటాకులు అలానే పుల్లలతో ఉన్నాయన్నమాట. కొంచెం పుల్లలంటే చెట్టువే, చిన్న చిన్న కొమ్మలు ఉంటాయి కదా ఆకులకి, అవి రాలిపోయాయి. అవన్నీ ఏరుకొచ్చాను, అన్నిటితో ఫిల్ చేసేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఆకులు దొరికినాయి కాబట్టి ఎండిటాకులు వేస్తున్నాను, కానీ లేదంటే ఎండిగడ్డ ఉంటుంది కదా తెచ్చుకుని అది పెడతాను అనమాట. ఎందుకంటే బరువు తక్కువ కదా, మట్టి అయితే మోసుకొచ్చేసరికి అయిపోతుంది, చాలా బరువు ఉంటుంది కదా మట్టి. ఇది ఎలాగో ఇదంతా ఎరువైపోయి మొక్కకి బలమే వస్తుంది కదా, అందుకనేసి నేను ఎండిటాకులు ఎండిటి గడ్డి వేస్తూ ఉంటాను అనమాట కుండీల్లో. ఇది ఎండిటాకులు కదా, త్వరగా కంపోస్ట్ అయిపోతుంది. వన్ మంత్లోనే ఇది కంపోస్ట్ అయిపోతుంది. అప్పుడు మట్టి కిందకి దిగుతుంది కదా, కిందకి దిగినప్పుడు మళ్ళీ పైన ఎండిటాకులు కానీ, చెప్పాను కదా ఎండిటగడ్డి కానీ, మళ్ళీ ఒక లేయర్ కింద వేస్తాను. అప్పుడు ఏంటంటే మళ్ళీ అది మనకి మొక్కలకి బలాన్ని ఇస్తుంది, అలానే మట్టి కూడా వేయాల్సిన అవసరం ఉండదు కదా. నాకు మట్టి మోసుకోవడం ఇబ్బంది అయిపోతుంది అనమాట కింద నుంచి పైకి పట్టుకెళ్ళడానికి. పైగా మట్టి కూడా మాకు దగ్గరలో లేదు. ఒక ట్రాక్టర్ తెచ్చుకున్న ఎక్కడ పెట్టుకుంటాం, బయట వేసిన రోడ్ పైన అడ్డు కదా, అన్ని రోజులు ఉంచనివ్వరు కదా. మనం ఒక ట్రాక్టర్ తె తెప్పించేసుకున్నా సరే రోడ్ పైన అలా ఉండిపోతుంది అంతే.
అందుకనేసి మ్యాక్సిమం నేను ఇలానే కంపోస్ట్ చేసుకుంటూ ఉంటాను, లేదంటే కిచెన్ వేస్ట్ కంపోస్ట్ చేస్తూ ఉంటాం కదా, అది కలుపుతూ ఉంటాను. అది అయిపోయింది, నేను మొక్కలకి వేసేసాను కిచెన్ వేస్ట్ కంపోస్ట్. అందుకనేసి ఇంకా ఈ ఎండుటాకులతోనే ఫిల్ చేసేస్తున్నాను. మొన్న వేప పచ్చడి చేసుకున్నాం కదా, అప్పుడు కూడా వేప కోసినప్పుడు ఆకులతో కోసేసారనమాట. చాలా ఆకులు వచ్చాయి. వాటిని అలానే ఎండబెట్టేసాను ఫస్ట్. పచ్చిది వేస్తే వేడి వచ్చేస్తుంది, వేరుకి వేడి తగిలిందంటే మొక్క చచ్చిపోతుంది అనమాట. అందుకనేసి మొత్తం ఎండబెట్టేసి వాటిని కూడా ఒక మొక్కకు వేసేసాను అనమాట. పచ్చివి వేయొద్దు, పచ్చి ఎక్కువ వేస్తే మరి మనం ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటాం కదా, తక్కువ క్వాంటిటీ అయితే పర్వాలేదు, కానీ ఇలా ఎక్కువ క్వాంటిటీలో వేయాలన్నప్పుడు మొత్తం పచ్చి రొట్టె వేసేసాం అనుకోండి, వేరుకి వేడి తగిలేసి మొక్క చచ్చిపోతుంది. అందుకనేసి మ్యాక్సిమం మీ ఎండిటివి తీసుకోండి. ఇలానే ఫస్ట్ మొత్తం కవర్స్ అన్నీ ఎండిటాకులతో నింపేసాను అనమాట. నేను ఎన్ని మొక్కలు అయితే వేయాలనుకుంటున్నానో మొత్తం అన్ని కవర్స్ని నింపేసుకున్నాను ఈ ఎండిటాకులతో. ఇంకా మిగిలిపోయినాయేమో మిగిలిన వాటికి మల్చ్ కింద వేసేస్తాను. ఇంకొన్ని ఆకులు కింద మిగిలిపోయాయి కదా, పైన కుండీల్లో మల్చ్ కింద వేసేసుకోవచ్చు ఆకుల్ని. ఇప్పుడు మందారం మొక్కను నాటుకుందాము. ఇది నర్సరీ నుంచి తెచ్చాను కదా, అది చూడండి మట్టి ఎంత గట్టిగా ఉందో. ఇలా లాగితే కవర్ రాదు, కవర్ చింపేయాలి. కానీ నాకు ఈ కవర్స్ అవసరం, మళ్ళీ నేను వేరే చిన్న మొక్కలు పెట్టుకోవడానికన్నా లేదంటే విత్తనాలు పెట్టుకోవడానికన్నా వాడుకుంటాను. అందుకనేసి నేను ఏం చేస్తానంటే ఎప్పుడు మొక్క వేసినా ఇలానే వేస్తాను. ఒక బకెట్లోకి వాటర్ తీసుకుని అందులోకి ఈ మొక్కలు పెట్టేస్తాను. అప్పుడు ఏమవుతుందంటే మట్టి నానిపోతుంది కదా, అప్పుడు ఈజీగా మొక్కలు వచ్చేస్తాయి అన్నమాట. కవర్స్ చిరగకుండా, అసలు చిన్న దెబ్బ కూడా ఉండదు కవర్కి. మీరే చూడండి, ఇప్పుడు నేను తీస్తాను కదా, ఎంత ఈజీగా వచ్చేస్తుందో కవర్ అయితే. మొత్తం నేను ఏమేమి మొక్కలు తెచ్చుకున్నానో అన్నిటిని ఒక మూడు మూడు చప్పున పెడతాను. మొత్తం అన్నీ పెట్టినా మొక్కలు విరిగిపోతాయి కదా దగ్గరకు అయిపోయి, అందుకనేసి ఇలా కొంచెం సేపు ఉంచేయాలి బకెట్లో తెచ్చిన మొక్కలన్నిటిని. బుడగలు చూడండి ఎలా వస్తున్నాయో, వాటర్ ఇందులో ఉంటుంది కదా గాలి, ఆ గాలి బయటకు వచ్చేస్తుంది. ఫస్ట్ పెట్టింది తీస్తున్నాను, ఇప్పుడు దీన్ని బయటకు తీస్తాను చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తుందో. ఈ కవర్ తీసేటప్పుడు కూడా నేను పట్టుకుంటాను చూడండి, అది ఈజీ వే అన్నమాట. కింద పట్టుకోవాలి, పైనేమో రెండు వేళ్ళ మధ్యలో మొక్క వచ్చేలా పెట్టుకోవాలి. నేను పెట్టాను కదా రెండు వేళ్ళ మధ్యలో, అలా పెట్టి లాగేయాలి.
చూడండి, సరిగ్గా చూడండి, నేను రెండు వేలని మొక్క మధ్యలో పెట్టినప్పుడు మొక్క బయటికి పడిపోదు. అలా పెట్టడం వల్ల మొక్కకి సపోర్ట్ అన్నమాట. మట్టి చాలా బరువు ఉంటుంది కదా, ఇలా తిరిగేసినప్పుడు పడిపోయింది అనుకోండి మొక్క విరిగిపోతుంది. అందుకనేసి అలా పట్టుకుంటే మొక్క కింద పడిపోదు, మట్టి అంతా మన చేతిలో ఉంటుంది అనమాట, కింద జారిపోదు. చూసారు ఎలా జారిపోతుందో, మొత్తం తడిపేసాం కదా అందుకనేసి జారిపోతుంది. ఈ మందారాలకి బుట్టలు ఉంటాయి అన్నమాట. నేను చెక్ చేశాను, ఇలా లాగాను కదా మధ్యలో ఉందా లేదా అనేసి. ఈ మొక్కకైతే లేదు, వాటిని తీసేయాలి. తీయకపోతే మొక్క చచ్చిపోతుంది, అస్సలు ఎదగదు. ఫస్ట్ మొక్క సరిగ్గా ఎదగదు, జాయి జాయిగా చచ్చిపోతుంది అనమాట. ఇప్పుడు మిగిలిన గ్యాప్ని మట్టితో ఫిల్ చేయాలి కదా. నేను ఆల్రెడీ చెప్పాను నా దగ్గర మట్టి లేదనేసి. ఈ చెట్టు దగ్గరే ఆకుల్ని కాల్చేస్తూ ఉంటారనమాట. నేను ఎండుటాకులు తెచ్చుకున్న దగ్గర అక్కడ నుంచి బూడిదని కొంచెం మట్టి ఉంటేను రెండు కలిపేసి ఉన్న తెచ్చుకున్నాను. దాన్ని కన్నాల్లోకి ఫిల్ చేసేస్తున్నాను. ఇది అచ్చంగా బూడిద కాదు, బూడిదను మెత్తటి మట్టి కలిసిపోయింది. అచ్చంగా బూడిద అయితే ఇంత ఎక్కువ వేయకూడదు, అందుకనేసి నేను ఆ బూడిద మట్టి కలిపింది తెచ్చుకుని కన్నాల్లోకి ఫిల్ చేసేస్తున్నాను. ఈ మొక్క పెద్ద కవర్లో మొక్క కొన్నాను కదా, సిక్స్టీ రూపీస్ పడింది. చిన్న కవర్ అయితే తక్కువ పడుతుంది అనమాట. మట్టి ఎక్కువ ఉంది కదా అందుకనేసి సిక్స్టీ రూపీస్. ఎలాగో మట్టి ఎక్కువ ఉంది కాబట్టి నాకు ఎక్కువ కూడా పట్టలేదు, ఈ బూడిద మట్టి కలిపింది నాకు ఎక్కువ పడలేదు. ఇలా చుట్టూ ఇలా కుక్కేసుకోవాలి గ్యాప్ లేకుండా, ఎందుకంటే మనం వాటర్ వేసినప్పుడు ఎలాగో ఈ ఆకుల మధ్యలోకి వెళ్ళిపోతుంది, అందుకని కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి, అంటే మొక్కకు సరిపడా వేసుకోవాలి. తర్వాత ఎలాగ కంపోస్ట్ అయిపోయి అదే మనకి బోల్డ్ మట్టి అయిపోతుందిలేండి, కింద ఉన్న ఆకులు మట్టి కింద మారిపోతాయి కదా కంపోస్ట్ అయిపోయి. ఎలాగే మట్టి సరిపోద్ది అనేసి ఇంకా నేను వేయట్లేదు. కవర్ చూడండి అస్సలు చిరగలేదు, ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు వేరే మొక్కను తీసుకుందాము. ఇది చిన్న కవర్, నేను చెప్పాను కదా ఇది చిన్న కవర్ కాబట్టి థర్టీ రూపీస్ అన్నమాట. దీనికైతే లోపల బుట్ట ఉంది, వేర్లు కూడా చూడండి కిందకు వచ్చేసాయి. ఇది కూడా అలానే ఇందాక ఎలా తీసానో అలానే తీయాలి. చూడండి కవర్ అయితే అస్సలు చిరగలేదు, వేర్లు ఎక్కువ వచ్చేసాయి. అండ్ ఈ బుట్టను కూడా చాలా జాగ్రత్తగా తీసుకోవాలి, ప్లాస్టిక్ది. ఇది అసలు ఇది ఎందుకు పెడతారో అర్థం కాదు, దీనివల్ల మొక్క డ్యామేజ్ అయిపోతుంది. ఇప్పుడు చూడండి తీసేటప్పుడు వేర్లు మొత్తం ఇందులోనే ఉండిపోయి ఉంటాయి. దీన్ని ఒక కత్తిరి తీసుకుని కట్ చేసుకోవాలి. చాలా గట్టిగా ఉంటుంది, పైగా పేపర్ కప్ కూడా పెట్టరు, ప్లాస్టిక్దే పెట్టేస్తారు. వేర్లేమో ఈ మొక్క కూడా కొంచెం ఎక్కువ రోజులు అయిపోయింది కదా, వేర్లు కూడా చూడండి ఎంత లావుగా ఊరిపోయాయో. వాటిని తప్పించి కట్ చేస్తున్నాను. నేను మట్టి తీయకుండా చాలా జాగ్రత్తగా కట్ చేద్దాం అనుకున్నాను, కానీ ఆకురకి మొక్కకున్న మట్టి మొత్తం తీయాల్సి వచ్చింది.
అది చాలా గట్టిగా ఉంది ప్లాస్టిక్ది అయితే, మొత్తం వేర్లు అందులో దూరిపోయి అస్సలు రాలేదు. చూడండి ఎంత ఇబ్బంది అయిపోతుందో. మొక్క కొంచెం డల్ అయిపోతుంది ఇలాంటప్పుడు. ఇలాంటి బుట్టల్లోంచి తీసిన మొక్కలు కొంచెం డల్ అవుతాయి, ఏం భయపడకండి. ఒకటి రెండు రోజులు నీడలో పెడితే సెట్ అయిపోతాయి, ఏం అవ్వదు. చూసారు ఎంత గట్టిగా పీకాల్సి వస్తుందో, వేర్లు ఆ కన్నాల్లోకి వెళ్ళిపోయి గట్టిగా ఉండిపోతున్నాయి అన్నమాట. మరి ఊరుతాయి కదా వేర్లు. వీళ్ళు ఏం చేస్తారంటే కొమ్మలు తీసుకుని ఈ బుట్టల్లో పెట్టేసి పెట్టేస్తున్నారు. ఆ తర్వాత కవర్లో డైరెక్ట్గా పెట్టేస్తున్నారు. వాళ్ళకి ఈజీ అయిపోతుంది కదా పని, అందుకనేసి నర్సరీ వాళ్ళకి. అదేమో మనకి మొక్క చచ్చిపోతుంది, మనకి పని కష్టమని కాదు కానీ అనవసరంగా మొక్కలు చచ్చిపోతాయి అంతే, సరిగ్గా వేసుకోకపోతే. అలా అని చెప్పి బుట్టతో ఉంచేసినా సరే మొక్కలు చచ్చిపోతాయి. చూడండి అసలు ఎంత గట్టిగా పట్టేసుకున్నాయో వేర్లని. ఆ కన్నాలు చిన్నవి ఉంటాయి, మరి అందులోకి దూరేసి వేర్లు అవి పెద్దవైపోతాయి కదా, అందుకనేసి వేర్లు కట్ చేయకుండా చాలా జాగ్రత్తగా తీసాను. చిన్న చిన్న వేర్లు కట్ అయ్యేయాలండి, ఇంకా వాటిని మనం ఏం చేయలేము. పెద్ద వేర్లు అయితే బాగానే ఉన్నాయి. ఇప్పుడు దీన్ని కూడా వేసేసుకుందాము. ఇంకొక కవర్ తీసుకుని ఫస్ట్ అడుగును కొంచెం మట్టి వేసుకోవాలి. మరి బేర్ రూట్స్ అదే రూట్స్ మామూలుగా విడిగా ఉన్నాయి కదా, అందుకనేసి ఇలా ఫస్ట్ కొంచెం మట్టి వేసుకొని ఆ తర్వాత మొత్తం మట్టితో కప్పే కప్పేస్తాను. ఫస్ట్ వాళ్ళు ఇచ్చిన మట్టితో కప్పేసి ఆ తర్వాత ఈ బూడిద అది వేస్తాను అనమాట. గట్టిగా నొక్కుకోవాలి, లేదంటే మొక్క పడిపోతుంది. కింద మనకి ఎక్కువ మట్టి లేదు కదా, అందుకనేసి. ఇలా వేర్లు తీసేసాము మొక్క ఏమవుతుందా అనేసి ఏమనుకోకండి, మొక్క ఏమీ చచ్చిపోదు. ఆకులు అయితే కొంచెం వాలితే, నేను చెప్తున్నాను కదా, ఆకులు వాలుస్తుంది, మొగ్గలు ఏమన్నా ఉంటే రాలిపోతాయి స్ట్రెస్కి. మరి వేర్లని పీకుతాం కదా ఆ బుట్టలోంచి, అందుకనేసి. కానీ మొక్క అయితే చచ్చిపోదు. ఒక రెండు రోజులు నీడలో పెట్టేసి అప్పుడు ఎండలో పెట్టుకోండి. ఇలా దీనికి కూడా ఈ బూడిద మట్టి కలిపింది వేసేస్తున్నాను చుట్టూ. ఇలానే నేను మొత్తం ఎన్ని మొక్కలు తెచ్చుకున్నానో అన్నీ నింపేసుకున్నాను. ఈ మొక్కను మాత్రం కంపల్సరీ కనీసం టూ డేస్ అన్నా నీడలో పెట్టాలి. మొత్తం నా దగ్గర మొక్కలన్నిటిని నాటేశాను, నీడలోనే పెట్టాను. ఒక రెండు రోజులు ఇక్కడే ఉంచేస్తాను, ఇక్కడ షెడ్ ఉంటుంది అనమాట. ఇక్కడ నీడలో ఉంచేసిన తర్వాత అప్పుడు ఎండలోకి మారుస్తాను. కంటిన్యూస్గా నీడలో కూడా ఉంచకూడదు. ఇప్పుడైతే వీటికి నీళ్ళు వేసేస్తున్నాను. ఇందాక బకెట్లో పెట్టాను కదా మొక్కలన్నిటిని, ఇంకా ఆ నీళ్ళే వేస్తున్నాను. మట్టి నీళ్ళే కదా, మంచిదే కదా అనేసి ఆ నీళ్ళు వేసేస్తున్నాను. వీటిని అయితే ఒక రెండు రోజులు నీళ్ళలో పెట్టి అప్పుడు ఎండలో మార్చుకుందాం. సో ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్స్లో చెప్పండి.
అలానే ఈ వీడియో నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. అండ్ ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే, వేరే వాళ్ళకి ఉపయోగపడుతుంది అని అనుకుంటే మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ గార్డెనింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉండి గార్డెనింగ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళతో ఈ వీడియో షేర్ చేసుకోండి.